Hello friends, welcome back to our channel. వాస్తవానికి డిప్రెషన్ అనేది మూడో డిజార్డర్. దీని కారణంగా బాధితుడు ప్రతికూల ఆలోచనతో పోరాటం ప్రారంభిస్తాడు. ప్రతికూలత కారణంగా అతనిలో నిరాశ, దుఃఖం, ఓటమి, నిస్సహాయత, ఒంటరితనం వంటి భావాలు ఏర్పడతాయి. ఈ పరిస్థితి నుండి బయటపడడానికి మీరు డాక్టర్ సహాయం తీసుకోవచ్చు, మందులతో చికిత్స పొందవచ్చు. అయితే కావాలంటే ఇంట్లో ఉంటూనే కొన్ని అలవాట్లలో మార్పులు తీసుకురావడం ద్వారా డిప్రెషన్ బారి నుంచి బయటపడవచ్చు. అవేంటో తెలుసుకునేందుకు పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు నిరాశ చెందే ఆలోచనలు లేదా నిరాశ నుండి బయటపడాలనుకుంటే మీ జీవనశైలిలో వ్యాయామం, నడక మరియు యోగా మొదలైన వాటివి నేర్చుకోండి. ఇలా చేయడం వల్ల మీలో మంచి హార్మోన్ విడుదలై మీరు మంచి అనుభూతి చెందుతారు. నిరాశ యొక్క లక్షణాలను తొలగించడానికి మీరు జీవితంలోని చిన్న విజయాలను పూర్తి చేయడం అవసరం. దీనికోసం ఇంట్లో ఉంటూనే మీకోసం టాస్క్లను రూపొందించండి మరియు వాటిని పూర్తి చేయండి. ఈ పనిని శుభ్రపరచడం మరియు చదవడానికి సంబంధించిన వాటిల్లో చేయండి. ఈ విధంగా అవి పూర్తయిన తర్వాత మీరు ఆనందాన్ని పొందగలుగుతారు మరియు మంచి అనుభూతి చెందుతారు. సాధారణంగా డిప్రెషన్లో రోజంతా మంచం మీద ఉంచడానికి ఇష్టపడతారు మరియు రొటీన్ నుండి దూరంగా ఉంటారు. వారు మూసివేసిన గదిలో గంటలు గంటలుగా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. కానీ నిరాశ నుండి బయటపడడానికి ఈ జీవితం నుండి బయటపడి దినచర్యను అనుసరించడం. ఉదాహరణకు ఉదయం లేచినప్పటి నుండి వాకింగ్, అల్పాహారం, ఆఫీస్, చదివే సమయం, నిద్రపోయే సమయం మొదలైనవి. డిప్రెషన్ మీరు ఎప్పుడు చేయడానికి ఇష్టపడే పనుల నుండి మిమ్మల్ని దూరంగా ఉంచడానికి ప్రయత్నించవచ్చు. కానీ చెడు పరిస్థితులు ఉన్నప్పటికీ మీరు మీ అభిరుచిని నెరవేర్చగలరని నిశ్చయించుకోండి. ఉదాహరణకు హైకింగ్, ప్రయాణం, బైకింగ్, పెయింటింగ్ మొదలైనవి. మీ జీవితంలో సంగీతాన్ని చేర్చుకోండి. మీ ఆహారం విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా ముఖ్యం. మీ ఆహారంలో vitamin C, omega three fatty acids, vitamin D మొదలైన మూలాలు చేర్చుకోవాలి. ఇది కాకుండా తాజా ఆహారాన్ని తినండి మరియు అనారోగ్యకరమైన ఆహారానికి ముందుగా ఉండండి. రిపీట్. మరియు అనారోగ్యకరమైన ఆహారానికి దూరంగా ఉండండి. మిమ్మల్ని మీరు హైడ్రేటెడ్గా ఉంచుకోవడం ప్రారంభించండి. ఈ విధంగా మీరు మీ పనితీరు మెరుగవుతున్నట్లు చూస్తారు మరియు మీరు డిప్రెషన్ నుండి బయటపడగలుగుతారు. అయినప్పటికీ ఇది ఉన్నప్పటికీ మీకు మంచిగా అనిపించకపోతే ఖచ్చితంగా వైద్యుణ్ణి సంప్రదించండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.